మన దగ్గర ఒక చెడ్డ అలవాటు ఉంటుంది, ఫ్రీగా వస్తే ఫెనాల్ని కూడా వదలం. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము తల్లి గర్భంలో పడి బ్రతకాలి అంటే ఎన్నో లక్ష జీవులను చంపేస్తాం మనం. అక్కడనే యుద్ధం అనేది మొదలయ్యింది. ఉచితంగా కాదు, భగవంతుడు నీకు అక్కడ ఛాన్స్ ఇచ్చిండు, బ్రతుకుతావా చస్తావా అని నీకు ఛాన్స్ ఇచ్చిండు. తల్లి గర్భంలో పడిన వెంటనే కొన్ని లక్షల జీవరాశులను చంపి నేను అని ప్రూవ్ చేసుకుంటేనే నువ్వు తల్లి గర్భంలోకి రాగలుగుతావు. అది మొదటి స్టెప్. అక్కడ నుంచి నీ తల్లి ఏం చేస్తుంది అంటే ప్రతిరోజు కావాల్సిన ఆహారాన్ని తింటుంది. నీకు ఫ్రీగా రాలే. తల్లి గర్భంలోకి నువ్వు వచ్చినప్పుడు తల్లి నీకు చాలా కష్టపడి ఆహారాన్ని సంపాదించి క్వాలిటీ ఫుడ్ నీ కడుపులో ఉన్నప్పుడు నీకు పెడుతుంది. ఆ ఫుడ్ నీకు ఫ్రీగా రాలే. అలా 9 నెలలు నిండిన తర్వాత చాలా నొప్పులతోన బయటకు వస్తావు, అమ్మయ్యా అనుకుంటావు. కానీ అసలు యుద్ధం ఇక్కడనే మొదలవుతుంది. అక్కడ ఒక యుద్ధం అయితే అది ప్రాక్టీస్ మాత్రమే. ఇప్పుడు తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చినావు కాబట్టి ఇప్పుడు అసలు యుద్ధం అనేది మొదలవుతుంది. అసలు యుద్ధంలో మనము ఫ్రీగా అలవాటు పడితే సోమరి కింద పడతాము, నలుగురికి చెయ్యి చాపాల్సి వస్తుంది. ఇలాంటి అలవాటుని మనము చంపుకుంటే ఆటోమేటిక్గా మనం కావాల్సిన స్థాయికి మనం ఎదుగుతాము. ఎందుకు అంటే ఫ్రీ అనేది లేనప్పుడు మనం ఒకటి కావాలి అనుకున్నప్పుడు దానికోసం కష్టపడడం అలవాటు అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే కష్టపడడం మొదలవుతుందో ఆటోమేటిక్గా నీకు ఫలితం అనేది మొదలవుతుంది. కాబట్టి మనము కష్టపడి పని చేసిన దానికి ఫలితం ఆశిస్తే ఆటోమేటిక్గా step by step, step by step మనం ఎక్కగలుగుతాము జీవితంలోకి. కానీ నువ్వు ఎప్పుడైతే ఫ్రీ అనే దానికి మొదలవుతున్నావో, అప్పుడు దానికి అలవాటు పడినవో, నీ జీవితము అంతర్గతంగా అంటే అక్కడక్కడికే, అంతర్గత అంటే మనకు తెలియకుండానే మనము ఫ్రీగా అలవాటు పడి మన స్థాయిని మనం తగ్గించుకొని మనం అనుకున్న లక్ష్యాన్ని కానీ మనం అనుకున్న మనుషులను కానీ సాధించలేము. కష్టపడడం ఎలా పాసిబుల్ అవుతుంది, అనుకున్నది ఎలా సాధించగలుగుతాము అని అనుకుంటాము. నీకు రోడ్డు పైన పోయినటువంటి అమ్మాయి నచ్చితే నువ్వు ఎలాంటి వేషాలు వేస్తావు? ఆ అమ్మాయిని గెలుచుకోవడానికి ఎన్నో వేషాలు వేస్తావు. అన్ని వేషాలలో ఒక్క వేషము నీ ఎదుగుదల కోసం ఉపయోగిస్తే నీవు అనుకున్నది సాధిస్తావు జీవితంలో. కాబట్టి ఈ జీవిత యుద్ధంలో కూడా అవసరం అనవసరం కూడా రెండు ఉంటాయి. కాబట్టి చాలా కష్టం. అనవసరమైన దానికే మన మైండ్ ఎక్కువ మొగ్గు చూపుతుంది, అవసరం ఉన్న దానికి మన మొగ్గు తక్కువ చూపిస్తుంది. కాబట్టి వేపాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ చేదుగా ఉంటుంది. కానీ మనం తింటామా వేపాకుని? తినం. కానీ ఇక్కడ చక్కెర మన నోటికి చాలా రుచిగా ఉంటుంది, దానివల్ల హానికరం, కానీ దాన్నే మనం ఇష్టపడతాం. కాబట్టి మనం తెలుసుకోవాలి ఏది అవసరం ఏది అనవసరం. అవసరమైనది ఎప్పుడు కష్టంగానే ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు కష్టమైనది సాధిస్తేనే నీవు జీవితానికి కొంచెం విలువ అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు ఫ్రీ అనే వర్డ్కి అలవాటు పడకండి. అది మీరు నేర్చుకునే చదువు అయినా సరే, కొన్ని ఉంటాయి ఫ్రీ ఎడ్యుకేషన్ అని ఉంటుంది, అక్కడ నువ్వు కష్టపడి సాధించాలి సీట్.
అంతేగాని ఆ సీట్ని కొంటే నీకేం రాదు, దాని వాల్యూ నీకు తెలియదు. కాబట్టి నువ్వు ఒక జాబ్ని సంపాదించుకోవాలన్నా ఫ్రీ అనే దానికి వెళ్ళకండి. ఎక్కడైతే రైట్ ఆపర్చునిటీస్ దొరకాలన్నా ఫ్రీ అనే ఆలోచన చేయకండి. కష్టపడండి, మీరు అనుకున్న ఆపర్చునిటీని తీసుకోండి. ఒక్కసారి మీకు ఫ్రీగా అలవాటు, ఎవరో ఏదో ఫ్రీగా చెప్తున్నారు అని చెప్పేసి వాటికి అలవాటు పడితే ఫ్రీగా చెప్పడానికి వానికే ఇంట్రెస్ట్ రాదు, మీకు ఎలా వస్తుంది వినడానికి? ఫ్రీ ఇచ్చేవాడు ఎప్పుడైనా కూడా వాడికి కావాల్సింది వాడు చెప్తాడు అంతే, మీకు కావాల్సింది చెప్పడు. కాబట్టి వెతకండి, ఒక రూపాయి ఖర్చు అయినా ఖర్చు పెట్టండి, మీరు అనుకున్న స్కిల్ని నేర్చుకోండి. అలాంటి ప్లాట్ఫామ్స్ కావాలి, కష్టపడి నేర్చుకోవాలి, ఎదగాలి అనుకుంటే The Sparrow is the right platform. Thank you.